నమస్తే BHARAT_JAYAHO వీక్షకులకు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం జరిగే వరకు మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠ వాకిళ్లు తెరుచుకుని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహన రూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం అమృతం రెండు పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించారని కూడా చారిత్రక విశ్వాసం. ఈ రోజున వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. ఈ రోజున ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ, అటు తర్వాత జపం, ధ్యానం. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠం ప్రవేశం కల్పించాలని వారు కోరారు. అందుచేతనే ఆ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవాలయాల ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈ రోజు భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజును వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. పద్మ పురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తిముర అనే రాక్షసుడిని సంహరించిన రోజు వైకుంఠ ఏకాదశి. ముర అనే రాక్షసుడి దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువును శరణు వేడగా ఆయన వాడితో తలపడి వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరికాశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువును ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురను కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పాడు. ఆ రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలను పరిహరించాలని ఆమె కోరింది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చాడు. వైకుంఠ ఏకాదశి రోజు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతుంది. ముర అంటే తామసిక రాజసిక గుణాలకు, అరిషడ్వర్గాలకు ప్రతీక.
వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చేయక తర్వాతి రోజు చేయటం వల్ల జిహ్వకు భోజనం రుచి తెలుస్తుంది. గీతోపదేశం జరిగిన రోజు కనుక ఈరోజు భగవద్గీత పుస్తక దానం కూడా చేస్తారు.
జయహో వీక్షకులకు స్వాగతం. ఈరోజు వైకుంఠ ఏకాదశి. ఈ రోజు నాడు ఆ గోవిందుడి గనక దర్శనం చేసుకున్నట్లయితే సర్వపాపాలు నాశనం అవుతాయనే యొక్క ప్రతీతి మనకు అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే సంగారెడ్డి నడిబొడ్డున వెలిసినటువంటి శ్రీ హరిహర క్షేత్రాన్ని మనం ఈరోజు దర్శించుకుంటున్నాం. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇక్కడ చాలా ఘనంగా నిర్వహించారు. దాదాపు 30,000కు పైగా భక్తులు కూడా ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకున్నట్టుగా ధర్మకర్తలు ఇక్కడ తెలుపుతా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ యొక్క ఏర్పాట్లు మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ చేసుకుంటున్నారు? అయితే దీనికి సంబంధించి గత చరిత్ర ఏంటి, ఈ యొక్క క్షేత్రానికి సంబంధించినటువంటి చరిత్ర సార్ చెప్పండి.
ఈ ఏర్పాట్లు గత వారం 10 రోజుల నుండి చేయడం జరుగుతుంది.
పట్టుకోండి సార్.
అయితే ముఖ్యంగా ఈ ఏర్పాట్లలో భాగంగా ఆలయ కమిటీ వారు సకల ఏర్పాట్లు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సకల ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆకర్షణీయంగా దేదీప్యమానంగా వెలిగేటందుకు కానీ, విద్యుత్ దీపాలను కానీ, భక్తులు ఎలాంటి అసౌకర్యానికి లోను కాకుండా ఉండడానికి ఈ క్యూ లైన్లు ఏర్పాటు చేయడం కానీ, వాళ్ళు కూర్చోవడానికి కుర్చీలు అలాంటివి ఏర్పాటు చేయడం కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ పకడ్బందీగా నిర్వహించడం జరిగింది. అయితే మా వెనక ఒక అభయహస్తం ఉంది. అది గౌరవనీయులు జగ్గారెడ్డి గారు, జయప్రకాష్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నవారు వాళ్ళు ఈ గతంలో. ఇప్పుడు మాకు చేదోడు వాదోడుగా ఉండి ప్రతి కార్యక్రమం చాలా విజయవంతంగా జరపడానికి కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ముఖ్యంగా భక్తులకు వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను తెలియజేయవలసిన అవసరం ఉంది. హిందువులమైన మనము చాలామంది ఇంత సంగారెడ్డిలో సుమారుగా 1,00,000 మంది జనాభా ఉండవచ్చు. మా దేవాలయానికి 30,000 మంది రావడం జరిగింది. ఈ మహావిష్ణువు యొక్క చరిత్ర గురించి ఒక్క 2 నిమిషాలు తెలియజేయాలనే ఉద్దేశం ఉంది నాకు. అయితే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్తారు.
4 మాసాల అనంతరం ఇప్పుడు ఈ రోజు యోగ నిద్ర నుండి బయటకు వస్తారు. వారు ముక్కోటి దేవతలకు ఉత్తర ద్వారం ద్వారా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఉత్తర ద్వారం యొక్క విశిష్టత ఏంటంటే, ఉత్తరం అంటే అతి ఉన్నతమైనది అనే భావన ఉంటుంది. ఉన్నతమైనది అయిన ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శిస్తే సకల పాపాలు తొలగుతాయి, ఆ అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేదాలు చెప్తున్నాయి. కాబట్టి భక్తులు ఈ విశిష్టత యొక్క ఈ ఏకాదశి ముక్కోటి ఏకాదశి విశిష్టతను తెలుసుకొని ఇక ముందు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఇకపోతే ఈ ఆలయం 2005వ సంవత్సరం వెలిసింది. గతంలో 2000 కన్నా పూర్వము ఇది పాత ఆలయం ఉండే, వెంకటేశ్వర స్వామి ఆలయము వెనకాల ఉండే. దాన్ని 2005వ సంవత్సరం ఈ కమిటీ వారు దాన్ని పెద్దగా, అంటే గుడిని చాలా పెద్దగా నిర్మాణం చేసి ఆ స్వామివారిని ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుండి 2005 సంవత్సరం నుండి ఇక్కడ బ్రహ్మోత్సవాలని, వైకుంఠ ఏకాదశి అని, తర్వాత స్వామివారి విష్ణు స్వామివారి జన్మ నక్షత్రం, శ్రీ వెంకటేశ్వర వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజు స్వామివారికి మహా అభిషేకం, అలంకరణ, తర్వాత హారతి అలాంటి కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ ఈ ఆలయం హరిహర క్షేత్రం. అంటే హరి అంటే విష్ణుమూర్తి, హరుడు అంటే అర్ధనారీశ్వరుడు. మా ఆలయంలో అర్ధనారీశ్వరుడు వెలిసి ఉన్నాడు. వారికి ఆరుద్ర నక్షత్రం రోజు కూడా మేము చాలా మంచి కార్యక్రమాలు జరుపుతాం. అదే కాకుండా ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉన్నాడు. సంకట చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడం పడుతుంది. నెలకు 3 కార్యక్రమాలు ఉంటాయి. నెలకు 3 కార్యక్రమాలను నిర్వహిస్తాం. అంతేకాకుండా ప్రతి శనివారం రోజు సాయంత్రం 7 గంటలకి స్వామివారి కళ్యాణం, తర్వాత భజన కార్యక్రమం. మీరందరు వింటున్నారు, ఇవాళ భజన కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం స్వామివారికి మహా ఆరతి. అంతేకాకుండా ప్రతి శనివారం రోజు భక్తులకు అల్పాహార కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సుమారుగా 100-150 మంది భక్తులు ప్రతి శనివారం ఇక్కడ వచ్చి హాజరవుతారు. మా స్వామివారు వైకుంఠంలోనే కాకుండా కలియుగానికి మహా ఇష్ట దైవం మా స్వామివారు వెంకటేశ్వర స్వామివారు. వైకుంఠంలోనే కాకుండా ప్రపంచంలో కూడా అందరికీ తెలిసిన స్వామివారు. వారిని భక్తులు మహా శ్రద్ధా భక్తులతో కొలిసి అందరూ ఇక ముందు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ ఆలయ కమిటీ కోరుతుంది. ఈ ఆలయ కమిటీ అన్ని కార్యక్రమాలను అతి వైభవంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు కంటిన్యూ చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మా ఈ బాలాజీ నగర్లో వెలిసిన హరిహర క్షేత్రం, వెంకటేశ్వర హరిహర క్షేత్రానికి ఈ టీవీ ద్వారా మేము కోరుతున్న కోరిక ఏంటంటే, ఇక్కడ అందుబాటులో ఉన్న భక్తులందరూ తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ. చెప్పు.
ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈరోజు చాలా విశిష్టమైన రోజు. శ్రీ వైకుంఠ ఏకాదశి సందర్భంలో ఉదయం అమృతవేళ నుండి మన హరిహర క్షేత్రంలో బాలాజీ నగర్ బైపాస్ రోడ్ నందు ఉన్న హరిహర క్షేత్రంలో స్వామివారి దర్శనార్థము ఉదయం నుండి 5 గంటల సమయం నుండే వేలాది సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనానికి విచ్చేస్తున్నారు. పుర ప్రముఖులు, పుర జనులు మరియు పరిసర ప్రాంతాల వారు వివిధ ఊర్ల నుండి కూడా స్వామివారి దర్శనానికి వస్తున్నారు. గత 20 సంవత్సరాల నుండి స్వామివారి దర్శనానికి చాలామంది వేల సంఖ్యలో వస్తారు. ఒక నమ్మకం, భగవంతుడు ఇక్కడ నిజంగా అనుకున్న కోరికలు నెరవేరుస్తారని ఒక నమ్మకం. అందుకొరకే ఉదయం వేళ నుండి అమృత వేళ నుండి వేల సంఖ్యలో లైన్లో నిలబడి దర్శనానికి విచ్చేశారు. వచ్చిన వాళ్ళందరికీ ఆ భగవంతుడు సర్వదా వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేర్చాలని ఆలయ కమిటీ భగవంతుని ప్రార్థిస్తుంది. మీరు ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళు సహృదయంతో మొత్తం మనసారా భగవంతుణ్ణి మీ యొక్క కోరికలని భగవంతుని ముందు ఉంచి స్వామివారిని మనస్ఫూర్తిగా అనుభూతి పొంది స్వామివారి ఆశీస్సులు పొందినారని మాకు నమ్మకము. ఇక్కడ కొన్ని లక్షల రూపాయలతోటి స్వామివారికి ఇక్కడ చుట్టూ ప్రాంతాల్లో విద్యుత్ దీప అలంకరణలు చేశారు. మన కౌన్సిలర్ గారు వెంకటరాజు గారు మరియు మా యొక్క బాస్ ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యేగా ఉన్న శ్రీ జయప్రకాష్ రెడ్డి గారు, ఇంతకుముందు జయప్రకాష్ ఎమ్మెల్యే గారు ఇప్పుడు కూడా ధర్మో రక్షతి రక్షిత అనే విధంగా ధర్మాన్ని రక్షించడానికి మాకు తోడ్పాటు అందిస్తూ వారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ యొక్క కార్యక్రమాల్లో మాకు సహకరిస్తున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద.
ఈ వైకుంఠ ఏకాదశి ఇక్కడ జరుపుకోవడం చాలా బాగుంది. బైపాస్లో అందరికీ అందుబాటులో ఉండేలాగా ఏర్పాటు చేయడం, ఇక్కడ మంచి సౌకర్యాలు కల్పించడం మాకు అందరికీ చాలా నచ్చింది. అందరూ భక్తి వైరాగ్యాలతో దేవుణ్ణి దర్శించుకొని మంచి సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడ మనం ఏ
స్టార్ట్ చేసినావా సాత్విక్?
కోరికలు కోరుకున్నా తీరుతాయి. మేము ఒక 4-5 ఇయర్స్ నుంచి వస్తున్నాం రెగ్యులర్గా. ఈ రోజు వైకుంఠ ఏకాదశి తోడు ఉత్తర ద్వారం ద్వారా మనం దర్శనం చేసుకుంటే మన మనసులో ఉన్న కోరికలన్నీ తీరుతాయని చాలా ప్రసిద్ధి.
మాట్లాడతాం, ఏం మాట్లాడాలి?
ప్లస్ ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగా చేస్తారు. ఇక్కడ వచ్చినప్పుడు మా కోరికలన్నీ తీరినాయి కాబట్టి మేము ప్రతిసారి కూడా ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటాం.
జయహో వీక్షకులకు స్వాగతం. ఈరోజు వైకుంఠ ఏకాదశి. ఈ రోజు నాడు ఆ గోవిందుడు గనక దర్శనం చేసుకున్నట్లయితే సర్వపాపాలు నాశనం అవుతాయనే యొక్క ప్రతీతి మనకు అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే సంగారెడ్డి నడిబొడ్డున వెలిసినటువంటి శ్రీ హరిహర క్షేత్రాన్ని మనం ఈరోజు దర్శించుకుంటున్నాం. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇక్కడ చాలా ఘనంగా నిర్వహించారు. దాదాపు 30,000కు పైగా భక్తులు కూడా ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకున్నట్టుగా ధర్మకర్తలు ఇక్కడ తెలుపుతా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ యొక్క ఏర్పాట్లు మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ చేసుకుంటున్నారు? అయితే దీనికి సంబంధించి గత చరిత్ర ఏంటి, ఈ యొక్క క్షేత్రానికి సంబంధించినటువంటి చరిత్ర సార్ చెప్పండి.
ఈ ఏర్పాట్లు గత వారం 10 రోజుల నుండి చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ ఏర్పాట్లలో భాగంగా ఆలయ కమిటీ వారు సకల ఏర్పాట్లు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సకల ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆకర్షణీయంగా దేదీప్యమానంగా వెలిగేటందుకు కానీ, విద్యుత్ దీపాలను కానీ, భక్తులు ఎలాంటి అసౌకర్యానికి లోను కాకుండా ఉండడానికి ఈ క్యూ లైన్లు ఏర్పాటు చేయడం కానీ, వాళ్ళు కూర్చోవడానికి కుర్చీలు అలాంటివి ఏర్పాటు చేయడం కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ పకడ్బందీగా నిర్వహించడం జరిగింది. అయితే మా వెనక ఒక అభయహస్తం ఉంది. అది గౌరవనీయులు జగ్గారెడ్డి గారు, జయప్రకాష్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నవారు వాళ్ళు ఈ గతంలో. ఇప్పుడు మాకు చేదోడు వాదోడుగా ఉండి ప్రతి కార్యక్రమం చాలా విజయవంతంగా జరపడానికి కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ముఖ్యంగా భక్తులకు వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను తెలియజేయవలసిన అవసరం ఉంది. హిందువులమైన మనము చాలామంది ఇంత సంగారెడ్డిలో సుమారుగా 1,00,000 మంది జనాభా ఉండవచ్చు. మా దేవాలయానికి 30,000 మంది రావడం జరిగింది. ఈ మహావిష్ణువు యొక్క చరిత్ర గురించి ఒక్క 2 నిమిషాలు తెలియజేయాలనే ఉద్దేశం ఉంది నాకు. అయితే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్తారు.
4 మాసాల అనంతరం ఇప్పుడు ఈ రోజు యోగ నిద్ర నుండి బయటకు వస్తారు. వారు ముక్కోటి దేవతలకు ఉత్తర ద్వారం ద్వారా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఉత్తర ద్వారం యొక్క విశిష్టత ఏంటంటే, ఉత్తరం అంటే అతి ఉన్నతమైనది అనే భావన ఉంటుంది. ఉన్నతమైనది అయిన ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శిస్తే సకల పాపాలు తొలగుతాయి, ఆ అష్టైశ్వర్యాలు కలుగుతాయని వేదాలు చెప్తున్నాయి. కాబట్టి భక్తులు ఈ విశిష్టత యొక్క ఈ ఏకాదశి ముక్కోటి ఏకాదశి విశిష్టతను తెలుసుకొని ఇక ముందు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఇకపోతే ఈ ఆలయం 2005వ సంవత్సరం వెలిసింది. గతంలో 2000 కన్నా పూర్వము ఇది పాత ఆలయం ఉండే, వెంకటేశ్వర స్వామి ఆలయము వెనకాల ఉండే. దాన్ని 2005వ సంవత్సరం ఈ కమిటీ వారు దాన్ని పెద్దగా, అంటే గుడిని చాలా పెద్దగా నిర్మాణం చేసి ఆ స్వామివారిని ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుండి 2005 సంవత్సరం నుండి ఇక్కడ బ్రహ్మోత్సవాలని, వైకుంఠ ఏకాదశి అని, తర్వాత స్వామివారి విష్ణు స్వామివారి జన్మ నక్షత్రం, శ్రీ వెంకటేశ్వర వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజు స్వామివారికి మహా అభిషేకం, అలంకరణ, తర్వాత హారతి అలాంటి కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ ఈ ఆలయం హరిహర క్షేత్రం. అంటే హరి అంటే విష్ణుమూర్తి, హరుడు అంటే అర్ధనారీశ్వరుడు. మా ఆలయంలో అర్ధనారీశ్వరుడు వెలిసి ఉన్నాడు. వారికి ఆరుద్ర నక్షత్రం రోజు కూడా మేము చాలా మంచి కార్యక్రమాలు జరుపుతాం. అదే కాకుండా ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉన్నాడు. సంకట చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడం పడుతుంది. నెలకు 3 కార్యక్రమాలు ఉంటాయి. నెలకు 3 కార్యక్రమాలను నిర్వహిస్తాం. అంతేకాకుండా ప్రతి శనివారం రోజు సాయంత్రం 7 గంటలకి స్వామివారి కళ్యాణం, తర్వాత భజన కార్యక్రమం. మీరందరూ వింటున్నారు, ఇవాళ భజన కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం స్వామివారికి మహా ఆరతి. అంతేకాకుండా ప్రతి శనివారం రోజు భక్తులకు అల్పాహార కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సుమారుగా 100-150 మంది భక్తులు ప్రతి శనివారం ఇక్కడ వచ్చి హాజరవుతారు. మా స్వామివారు వైకుంఠంలోనే కాకుండా కలియుగానికి మహా ఇష్ట దైవం మా స్వామివారు వెంకటేశ్వర స్వామివారు. వైకుంఠంలోనే కాకుండా ప్రపంచంలో కూడా అందరికీ తెలిసిన స్వామివారు. వారిని భక్తులు మహా శ్రద్ధా భక్తులతో కొలిసి అందరూ ఇక ముందు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ ఆలయ కమిటీ కోరుతుంది. ఈ ఆలయ కమిటీ అన్ని కార్యక్రమాలను అతి వైభవంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు కంటిన్యూ చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మా ఈ బాలాజీ నగర్లో వెలిసిన హరిహర క్షేత్రం, వెంకటేశ్వర హరిహర క్షేత్రానికి ఈ టీవీ ద్వారా మేము కోరుతున్న కోరిక ఏంటంటే, ఇక్కడ అందుబాటులో ఉన్న భక్తులందరూ తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈరోజు చాలా విశిష్టమైన రోజు. శ్రీ వైకుంఠ ఏకాదశి సందర్భంలో ఉదయం అమృతవేళ నుండి మన హరిహర క్షేత్రంలో బాలాజీ నగర్ బైపాస్ రోడ్ నందు ఉన్న హరిహర క్షేత్రంలో స్వామివారి దర్శనార్థము ఉదయం నుండి 5 గంటల సమయం నుండే వేలాది సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనానికి విచ్చేస్తున్నారు. పుర ప్రముఖులు, పుర జనులు మరియు పరిసర ప్రాంతాల వారు వివిధ ఊర్ల నుండి కూడా స్వామివారి దర్శనానికి వస్తున్నారు. గత 20 సంవత్సరాల నుండి స్వామివారి దర్శనానికి చాలామంది వేల సంఖ్యలో వస్తారు. ఒక నమ్మకం, భగవంతుడు ఇక్కడ నిజంగా అనుకున్న కోరికలు నెరవేరుస్తారని ఒక నమ్మకం. అందుకొరకే ఉదయం వేళ నుండి అమృత వేళ నుండి వేల సంఖ్యలో లైన్లో నిలబడి దర్శనానికి విచ్చేశారు. వచ్చిన వాళ్ళందరికీ ఆ భగవంతుడు సర్వదా వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేర్చాలని ఆలయ కమిటీ భగవంతుని ప్రార్థిస్తుంది. మీరు ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళు సహృదయంతో మొత్తం మనసారా భగవంతుణ్ణి మీ యొక్క కోరికలని భగవంతుని ముందు ఉంచి స్వామివారిని మనస్ఫూర్తిగా అనుభూతి పొంది స్వామివారి ఆశీస్సులు పొందినారని మాకు నమ్మకము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద.
ఈ వైకుంఠ ఏకాదశి ఇక్కడ జరుపుకోవడం చాలా బాగుంది. బైపాస్లో అందరికీ అందుబాటులో ఉండేలాగా ఏర్పాటు చేయడం, ఇక్కడ మంచి సౌకర్యాలు కల్పించడం మాకు అందరికీ చాలా నచ్చింది. అందరూ భక్తి వైరాగ్యాలతో దేవుణ్ణి దర్శించుకొని మంచి సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
ఏ కోరికలు కోరుకున్నా తీరుతాయి. మేము ఒక 4-5 ఇయర్స్ నుంచి వస్తున్నాం రెగ్యులర్గా.
మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడాలి?
ఈరోజు వైకుంఠ ఏకాదశి తోడు ఉత్తర ద్వారం ద్వారా మనం దర్శనం చేసుకుంటే మన మనసులో ఉన్న కోరికలన్నీ తీరుతాయని చాలా ప్రసిద్ధి. ప్లస్ ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగా చేస్తారు. ఇక్కడ వచ్చినప్పుడు మా కోరికలన్నీ తీరినాయి కాబట్టి మేము ప్రతిసారి కూడా ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటాం.
ఒకటే మాట శ్రీమన్నారాయణ, ఒకటే మాటలో నేను చెప్పాలనుకుంటున్నాను. ఒక మన బిజీ లైఫ్ అనే ఎడారిలో ఇలాంటి పర్వదినాలు ఒక ఓయాసిస్ లాంటివి అని నా ఉద్దేశము. సో ఖచ్చితంగా దీన్ని మనం ఉపయోగించుకొని, అండ్ మెయిన్లీ ఉత్తర ద్వార దర్శనంని తీసుకుంటే ఆ దేవతలకు దక్కిన అదృష్టం మనకు దక్కిందని చెప్పుకోవాలి. దీన్ని తప్పకుండా మనం ఉపయోగించుకోవాలి. ఇదే భక్తిని ఎల్లప్పుడూ కొనసాగించాలని, మన హిందూ ధర్మాన్ని కాపాడాలని నా మనవి.
చాలా పర్వదినం అండి. ఇలాంటి అవకాశం రావడం మన అదృష్టము. ఆ భగవంతుని అదే ప్రార్థిస్తున్నాను. ఈ ఎల్లప్పుడూ మనందరిపైన ఒక మంచి ఆశీర్వాదం ఇచ్చి మన ఒక ధర్మాన్ని మేము రక్షించుకోవాలి. ఎందుకంటే ధర్మో రక్షితి రక్షిత. మన ధర్మాన్ని మేము రక్షించుకుంటే మేము మన అంటే నిర్భయంగా మేము బతకవచ్చు అని సో అందరికీ ఇదే ఒక కోరుకుంటున్నాను. మన బిజీ షెడ్యూల్లో కొద్దిగా మన టైం తీసి ఈ భక్తి రసంలో కూడా మేము కొద్దిగా పాల్గొంటే మన జీవితం అనేది ఒక ధన్యమవుతుందని చెప్పి శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
హలో, ఇక్కడ నేను లాస్ట్ 10 ఇయర్స్ నుంచి వస్తున్నానండి. ఇక్కడ టెంపుల్ చాలా డెవలప్ అయింది. Every year number of devotees coming to this temple increasing. So ఇంకోటి, ఇక్కడ వచ్చే డివోటీస్ కూడా చాలా భక్తితో పూజలు చేస్తారు. ఇక్కడ ముఖ్యంగా లేడీస్ చాలామంది వస్తారు. సో ఇక్కడ వస్తే డివోషనల్ ఎన్విరాన్మెంట్ అనేది ఉన్నది, అంబియన్స్ బాగా ఉన్నది ఇక్కడ. సో మేనేజ్మెంట్ని అప్రిషియేట్ చేయాలి యాక్చువల్గా. ఇంకోటి, ఇక్కడ ఓపెన్ ఏరియా కూడా బాగానే ఉంది. టెంపుల్ ఇంకా చాలా డెవలప్ చేయొచ్చు, because every year number of people పెరుగుతున్నారు కదా. సో దాని తగ్గట్టు మేనేజ్మెంట్ ఫండ్స్ కలెక్ట్ చేసి వచ్చిన డివోటీస్ దగ్గర, ఇక్కడ ఇప్పుడు మేము నిలబడ్డాం క్యూలా, ఇక్కడ బండలు వేయాలి, ఇక్కడ టైల్స్ వేయాలా. ఇంకోటి ఇంకా కావాలంటే దీన్ని ఇంకా వేరే, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కాకుండా రాములవారి టెంపుల్ అలాంటి కొంచెం ఇంకా ప్లేస్ ఎక్కువ ఉంది కదా, ఇంకా డెవలప్ చేసి బాగా చేయొచ్చు. So thanks to the management.
ప్రతి సంవత్సరం వస్తాం మేము. ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. స్వామి దర్శనము ఇంకెక్కడ కొంటే ఇక్కడే మాకు చాలా ఈజీగా అవుతుంది. ఇంకా వేరే దగ్గర ఎక్కువ రష్ ఉంటుంది. ఇక్కడ అన్ని ఏర్పాట్లన్నీ సరిగ్గా ఉన్నాయండి. చాలా సంతోషము. ఈ సంగారెడ్డి పట్టణంలో ఇలా జరగడము చాలా సంతోషంగా ఉందండి. స్వామివారి దర్శనం చేసుకోవడము ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఈ దర్శనం చేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉందండి.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ దివ్యక్షేత్రానికి సుమారు ఉదయం నుంచి ఇప్పటి వరకు 30-40 వేల పైచిలుకు భక్తులు వచ్చి దైవ కార్యక్రమాల్లో దైవానుగ్రహాన్ని పొందడానికి స్వామివారికి దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి, చాలా చక్కగా అనిపిస్తుంది. భక్తులు కూడా ఒక క్రమ పద్ధతిలో చక్కగా స్వామివారిని దర్శించుకోవడం రావడం జరిగింది. మంచి భక్తితో కూడుకున్న వాతావరణంలో ఈ దివ్యక్షేత్రం దర్శించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
అయితే మనతో పాటు మాట్లాడడానికి స్థానిక కౌన్సిలర్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ ఏర్పాట్లు ఎలా చూస్తున్నారు, దీనికి సంబంధించి ఎంతమంది భక్తులు వస్తున్నారు, ఈ ఏర్పాట్లు చేయడానికి ఆర్థిక సహకారం ఇవన్నీ కూడా దానికి సంబంధించిన వివరాలు చెప్పండి సార్.
ఏర్పాట్ల గురించి మా ఆలయ కమిటీ వాళ్ళు చూస్తున్నారు. మళ్ళా మా ఈ సహాయ సహకారాలు మా ఎమ్మెల్యే గారు జయప్రకాష్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు, వాళ్ళ సహకారంతో ఈ లైట్లది ప్రోగ్రామ్స్ మొత్తం ఆయనే మాకు అరేంజ్ చేశారు. ఆయన సహకారంతోనే ఇదంతా మేము ఈ యొక్క పరిసర ప్రాంతాలన్నీ మొత్తం సంగారెడ్డిలో ఆయన సహకారంతోనే ఈ లైట్లది ప్రోగ్రాం నడుస్తుంది. మళ్ళా జనాలు కూడా మాకు మంచిగా ఈ యొక్క ఆలయానికి బాగా వస్తున్నారు. వాళ్ళ యొక్క ఈ వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని వాళ్ళ యొక్క కోరికలు కోరుకొని వాళ్ళంతు సహకారం మాకు బాగానే జరుగుతుంది భక్తులతో.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మన అయ్యప్ప కాలనీ 33వ వార్డులోని వెంకటరాజు గారి ఆధ్వర్యంలో మరియు స్థానిక గౌరవ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ గౌరవ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు మా జిల్లా అధ్యక్షురాలైనటువంటి నిర్మలా జగ్గారెడ్డి గారి ప్రోత్సాహంతో గౌరవ టౌన్ ప్రెసిడెంట్ జార్జ్ ఆధ్వర్యంలో మరియు తోపాజీ కిషన్ శెట్టి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క టెంపుల్కి గత 5 సంవత్సరాల నుండి మన గౌరవ జగ్గారెడ్డి గారు దీనికి తోడ్పాటును అందిస్తున్నారు. నిన్న నుంచే ఇక్కడ శోభామానంగా వెలుచుతున్నటువంటి గుడిలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల నుండి కూడా గౌరవ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారే దీనికి ఆర్థికంగా మాకు ఆదుకుంటున్నాడు. సో ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దాదాపు వారం రోజుల నుంచి మా స్థానిక కౌన్సిలర్ అయినటువంటి వెంకటరాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ మొత్తం క్లీన్ చేయించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ దగ్గర ఉండి ఇక్కడ ఈ కార్యక్రమం చేపడుతున్నారు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉదయం 3:30 నుంచే ఇక్కడ భక్తులు రావడం జరిగింది. ఇప్పటికి కూడా మనం ఇక్కడ లైన్లో ఉండడం చూస్తున్నాము. బట్ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి తీర్థ ప్రసాదాలు కానీ, వాటర్ సప్లై చేయడం కానీ, టాయిలెట్స్ కానీ ఎవ్రీథింగ్ ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. సో మనకు ప్రతి సంవత్సరం ఈ విధంగా భక్తులు బాలాజీ ఆలయానికి వాళ్ళు వచ్చి దర్శనం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి, మహిమగల వెంకటేశ్వర స్వామి, మనం ఏవైతే భక్తులు ఏవైతే కోరుకుంటారో ఖచ్చితంగా నెరవేరుస్తారు. కాబట్టి భక్తులు ప్రగాఢ విశ్వాసంతో వచ్చారు. అదేవిధంగా ఈరోజు వంటి ముక్కోటి ఏకాదశి సందర్భంగా వాళ్ళకందరికీ, సంగారెడ్డి నియోజక ప్రజలందరికీ వాళ్ళు కోరుకున్న కోరికలు, వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగజేయాలని ఆ భగవంతుని నేను ప్రార్థిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరియు కమిటీ సభ్యులందరికీ, మా గౌరవ కౌన్సిలర్ వెంకటరాజు గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మరి ఒకసారి సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
అయితే ఇక్కడ స్థానిక కౌన్సిలర్ కానీ ధర్మకర్తలు కానీ చెప్పిన విషయం ఏంటంటే, ఇంతింతై వటుడింతై దినదిన ప్రవర్తమానమై ఈ యొక్క హరిహర క్షేత్రం వర్ధిల్లుతూ ఉంది. దాదాపు 30,000కు పైగా భక్తులు ఇప్పటికే దర్శనం చేసుకున్నట్టుగా కూడా ధర్మకర్తలు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మరింతగా అభివృద్ధి చెంది సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఆ దేవదేవుడి యొక్క ఆశీర్వచనాలు మన వంట ఉంటాయని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. దేశభక్తి, దైవభక్తి, ఆధ్యాత్మిక చింతనకు సంబంధించినటువంటి ఈ యొక్క మన ఛానల్ దీని అందరినీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ జై హింద్, భారత్ మాతాకి జై.